నమస్తే వెల్కమ్ టు కేటీవీ న్యూస్ హిందూపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంపై దాడి జరగడంపై నంద్యాల జిల్లా అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి ఫైర్ అయ్యారు అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు బాలకృష్ణ డౌన్ డౌన్ అంటూ పెద్ద ఎత్తున అన్నాదాలు చేశారు పోలీసులు మీరు మీ మనస్సాక్షి ప్రకారమైన ఉద్యోగాలు చేయండి మీరు అంత ఇంత అధికార పార్టీ కొద్దిగా ఫేవర్ గా ఉన్నది వాళ్ళు పోస్టింగ్లు ఇచ్చే దాని మీద మీరు వాళ్లకు ఆధారపడి ఉంటారు కాబట్టి అంత ఇంత పర్వాలేదు కానీ పూర్తి ఇంత అన్యాయంగా ఇంత అడ్డగోలుగా వాళ్ళు చెప్పిందే రాజ్యాంగం దాన్నే మేము అమలు పరుస్తామంటే మాత్రం పోలీస్ అధికారులు ఒకసారి గుర్తు పెట్టుకోండి ఎవరికి అధికారం ఎవనికి శాశ్వతం కాదు అధికారం మేమంత వరకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేమంతా అధికారంలో ఉన్నాం మళ్ళా మీరు అధికారం ఇరవై నాలుగు నుంచి ఆల్రెడీ ఒకటిన్నర సంవత్సరం అయిపోయింది ఇంకా ఉండేది మూడున్నర సంవత్సరమే మీరు పరిపాలన చేసి రెండున్నర సంవత్సరమే లాస్ట్ ఇయర్ అట్లా ఎలక్షన్ ఇయర్ ఎవరు ఆఫీసర్ ఎవరు అధికారంలోకి వస్తారు ఎవరు వస్తారో ఆ పరిస్థితి ఉండాలి మీరు మళ్ళీ ఈ చరిత్ర పునరావతి కాకుండా మీరు ఇప్పుడు చేస్తున్నారని రేపు వస్తాను మేము అధికారంలోకి వస్తే మీ పరిస్థితి అంతా ఒకసారి ఆలోచించుకోండి ఇవన్నీ కూడా రాజకీయ నాయకులకు ఎంతసేపు ఉన్నాయని కూడా ఇటువంటి కచ్చ సాధింపు చదగానే వెంటే మాత్రం మన పార్టీల మధ్యగా సామాన్య ప్రజలు కూడా మధ్యన నలిగిపోయే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఇటువంటి వ్యవస్థను ఇటు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని స్పష్ట వాళ్ళకండి మీరు కనీసం ఇప్పటికైనా సరే ఏదో గెలిచినారు మీరు వాళ్ళ మీద కోపమో వీళ్ళ మీద కోపమో ఒక సంవత్సరం అయిపోయింది ఇంకా అదే పనే పడతారా మొత్తం అందరినీ కూడా ఇది ప్రజాస్వామ్యం మీద అంత మాత్రాన ప్రజాస్వామ్యంలో మనం ప్రజలకు మెచ్చే విధంగా మనం పరిపాలన చేయాలి కానీ మేము దౌర్జన్యాలు చేస్తాం అవి అంటే మాత్రం ఎవరు కూడా ఊరుకునే ప్రసక్తే లేదు రాజులు అయినాయి రాజ్యాలు అయినాయి మీరేదో ఇది శాశ్వతం అనుకుంటున్నది ఎవరికి అధికారం శాశ్వతం కాదే కాదు మీరు అన్నిటికంటే ముందు ఎలక్షన్ల ముందరే మేం ప్రామిస్ చేసిన చెప్పండి ఆ రోజు ఎలక్షన్ల క్యాంపెయిన్లో ప్రతి ఒక్క క్యాంపెయిన్లో చెప్పినారు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలతో పాటు సూపర్ శిక్షలు ఇస్తామని చెప్పినారు ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు ఉన్నారు మీరు సూపర్ సిక్స్ ఆడబిడ్డ ఆడబిడ్డని ఎందుకు ఇవ్వలేకున్నారు నిరుద్యోగులకు నిరుద్యోగ వృత్తి ఎందుకు ఇవ్వలేకున్నారు రైతు భరోసాకి ఇరవై వేలు ఇస్తామని చెప్పినారు ఐదు వేలు అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు ఇచ్చి మీరు కళ్ళనీళ్ళు దుట్ట రైతులను చూడ వాళ్ళ కళ్ళనీళ్ళు తురచడం జరిగింది రైతులకు పండించిన పంటకు కూడా గిట్టుబాటు ధర పరిస్థితి లేని పరిస్థితి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రూపాయి ఒక రైతు ఏ రూపాయి కట్టకుండానే ఇన్సూరెన్స్ ఇచ్చిన ఘనత ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మా పరిపాలన ఇవ్వడం జరిగింది మీరు ఈ రోజు కూడా రైతు నష్టపోతే కూడా డబ్బు పరిస్థితి తుఫాన్లు ఇంత నష్టపోయినా ఏ రైతు కూడా కనీసం మీ అధికారులు ఊర్లో పోయి ఎవరి పంట పొలాలు ఎంత చెప్ప రైతులకు ఏ విధంగా నష్టపరిహారం చేయవచ్చు అనే ఆలోచన కూడా మీ లేదు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేవు మీతో పాటు మొత్తం రైతులందరూ కూడా అన్యాయమైన పరిస్థితులు ఉన్నారు ఎప్పుడు ప్రోత్సహించకుండా వాళ్ళకు మంచి బుద్ధిని ప్రసాదించ ప్రసాదించవు ప్రసాదించడానికి ఒక రా ఎట్లా మీరు దేవుని దగ్గర ఉంటారు కదా ఆ దేవుని చెప్పి అందరికీ ఈ కూటమి నాయకులకు అందరికి కూడా మంచి బుద్ధి వచ్చేటట్టుగా ఇటువంటి దౌర్జన్యాలు ఇటువంటి రాజ్యాంగ రెడ్ బుక్ రాజ్యాంగం లేకుండా వాళ్ళ మనుషులు మార్చాలని మేము మహాత్మా గాంధీకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది మేము అందరం కూడా చేసే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో జరగడం జరుగుతుంది అంబేద్కర్ చెప్పిన రాసిన రాజ్యాంగం ప్రకారం పరిపాలన జరిగితే అన్నీ కూడా సవ్యంగా మొత్తం ఎవరు తప్పు చేసినా కూడా యాక్షన్ తీసుకునే విధంగా రాజ్యాంగంలో ఉంటే ఇప్పుడు మాత్రం తెలుగుదేశం నాయకులు వాళ్ళ ఒక సపరేట్ రెడ్ బుక్ రాజ్యాంగం పెట్టి మొత్తం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను నాయకులు అందరినీ కూడా అరాస్ట్మెంట్ చేయడం ఆస్తులను ధ్వంసం చేయడం అనేది కూడా చేయడం జరుగుతుంది నిన్న ఇందుపూర్లో పార్టీ ఆఫీస్ మీదకి ఒకవేళ అన్ని పార్టీలకు నిరసన తెలియజేయడానికి ఉంటుంది తప్ప ఒకరి పార్టీ ఆఫీసులకు ఆ పార్టీ ఆఫీసు ధ్వంసం చేసే అధికారం కానీ అధికారం మన చేతిలో తీసుకోవడం అనేది మాత్రం ఈ ప్రజాస్వామ్యంలో మాత్రం అది చాలా పెద్ద గొడ్డలి పెట్టైపోతుంది అంటే ఏ మనిషి కూడా స్వేచ్ఛ అనేది లేకుండా ఉండే పరిస్థితి ఉండే పరిస్థితి ఉంటుంది పార్టీ మీదకి పోయినారు పార్టీ ఆఫీస్ పోయి ధ్వంసం చేసేటప్పుడు మొత్తం దేవుని పటాలు మొత్తం అంబేద్కర్ ఆయన ఫోటో అవన్నీ అంటే వీళ్ళకు అంబేద్కర్ అంటే కూడా కనీసం దళితులకు ప్రధాని అయిన అంబేద్కర్ అంటే కూడా గౌరవం లేని పరిస్థితిలో ఉండడం జరుగుతుంది రాజశేఖర్ రెడ్డి గారు విగ్రహం ధ్వంసం చేయడం దేవుని పటాలు కూడా ధ్వంసం చేయడం జరిగింది అంటే వీళ్ళు ఏ విధంగా ఉంటారు అనేది కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూడడం జరుగుతుంది దాంతోపాటు పోలీసులు కూడా ప్రేక్షక పాత్ర వహించే పరిస్థితులు ఉండడం జరుగుతుంది వచ్చి ఆఫీస్ మీదకి వచ్చి వాళ్ళే ధ్వంసం చేసి మొత్తం అంతా కూడా ఫర్నిచర్ అంతా ధ్వంసం చేసినా కూడా వాళ్ళ మీద కేసులు పెట్టాల్సింది పోనిచ్చి ఇచ్చి మా నాయకుల మీదనే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టే పరిస్థితులు ఏంటంటే పోలీస్ వ్యవస్థ ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇవ్వడం జరుగుతుంది మొత్తం తెలుగుదేశం నాయకులు ఇప్పటికైనా కూడా ఎన్నాళ్ళు దౌర్జన్యం ఎవరు ఎక్కువ ఎన్న ఎక్కువ రోజులు ఉండే పరిస్థితి ఉండదు ఖచ్చితంగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఈ మన భారతదేశంలో రాజ్యాంగం మనకు ఒక రాజ్యాంగం ఉంటుంది ఆ రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్కరికి కూడా ఈ భారతదేశంలో కూడా ప్రతి ఒక్క పౌరుడి కూడా వాక్ స్వాతంత్రం ఉంటుంది దాంతో కూడా స్వేచ్ఛ ఉంటుంది అవన్నీ కూడా మనం మేము మరీ ఆ రెడ్ బుక్ రాజ్యాంగంలో మేము చెప్పింది వేదం అనుకుంటే కష్టం కాలం ఎప్పుడు కూడా ఒకే విధంగా ఉన్నది ఒక్కసారి ఆలోచించుకొని మంచి ఇప్పటికైనా కూడా మీరు ప్రజలకు ఏ వాగ్దానం చేసి ఆ వాగ్దానాల దృష్టి పెట్టి ప్రజలకు మంచి చేయమని వాళ్ళని కోరడం జరుగుతుంది